Welcome to Chakri bulls. Boligonda Ranganatha Swamy తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా ఈరోజు తొండపాటు న్యూ కేటగిరీ విభాగంలో బరిలోకి దిగబోయే ఎడ్ల జతల మొత్తం వివరాలండి. మొట్టమొదట మీరు చూస్తున్నటువంటి గిత్తల జత ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత అండి. రెడ్ మిర్చి అండ్ పఠాన్ కంబైండ్ మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత. సీనియర్స్ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా 1, 2, 3 బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి. మీరు చూస్తున్న గిత్త రెడ్ మిర్చి, అవతల పఠాన్ అండి. ఎక్స్ ఆర్కే బుల్. ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత. Heavy heavy high temper bulls, Pathan and red మిర్చి. ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగంలో 8వ డ్రాలో 8వ నెంబర్గా బరిలోకి దిగుతాయండి. మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా 1, 2 బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి. పఠాన్ అండ్ రెడ్ మిర్చి. మీరు చూస్తున్న గిత్త పఠాన్, అలాగే రెడ్ మిర్చి అండి. High temper bull. Nagaiah గారి మనవడండి. పఠాన్ గిత్తకు సైడ్ డ్రైవర్గా తోలుతూ ఉంటాడు. మంగళ నాగయ్య గారి తమ్ముని కొడుకు అండి మహేష్ గారు. పఠానికి సైడ్ డ్రైవర్గా ఉంటాడు. ఎం రమేష్ బాబు యాదవ్ గారండి, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, తాడిపత్రి రూరల్స్ మండలం వారు. తొండపాడు సీనియర్స్ విభాగంలో 9వ నెంబర్గా డ్రాలో బరిలోకి దిగుతాయండి. మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలు. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి రూరల్స్ మండలం, తాడిపత్రి టౌన్.
మంచి బాడీ స్ట్రక్చర్ కలిగిన గిత్త అండి. మంచి ప్రదర్శన ఇస్తాయి.
అవునా?
బొలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారండి, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత. మీరు చూస్తున్న గిత్త మంచి కాంపిటీషన్ గిత్త అండి. అఖండ ఎక్కడికి వెళ్ళినా ఒకటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి గిత్త. అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త అండి. ఈరోజు కంబైన్డ్గా బరిలోకి దిగుతున్నాయి. శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి, పిఆర్పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తతో కంబైన్డ్గా బరిలోకి దిగుతాయి. మంచి ప్రదర్శన ఇవ్వాలని కోరుకుందాం. అఖండ గిత్తలు, అఖండ బోడిది. ఈరోజు అఖండ కంబైన్డ్గా బరిలోకి దిగుతుందండి, శ్రీరాములు యాదవ్ పిఆర్పల్లి వారి గిత్తతో. మీరు చూస్తున్న గిత్త అఖండ అండి. ఎం రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి హెవీ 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 కాంపిటీషన్ గిత్త.
అది అఖండలోది.
శ్రీరాములు యాదవ్ గారండి, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత అఖండ గిత్తతో బరిలోకి దిగుతుంది కంబైన్డ్గా. డ్రాలో నాలుగో నెంబర్గా బరిలోకి దిగుతాయండి. మంచి కాంపిటీషన్ జత. ఇవాళ మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని Chakri bulls YouTube channel తరపు నుంచి కోరుకుందాం. శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. సయ్యద్ కలాం బాషా గారండి, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత తొండపాడు న్యూ కేటగిరీ, సారీ, సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా బరిలోకి దిగుతాయండి. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత తొండపాడు సీనియర్స్ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జతగా మనకి ఈరోజు ప్రదర్శనకు వస్తాయండి.
రామచంద్రారెడ్డి గారండి, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత. అలాగే అండ్ కంబైన్స్ గుండం చెన్నారెడ్డి గారు, కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి కంబైన్డ్ జత అండి. తొండపాడు సీనియర్స్ విభాగంలో డ్రాలో రెండవ నెంబర్గా బరిలోకి దిగుతాయి. మంచి ప్రదర్శన ఇస్తాయండి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు. అండ్ కంబైన్స్ రామచంద్రారెడ్డి గారండి, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. కంబైన్స్గా బరిలోకి దిగుతాయి తొండపాడు సీనియర్స్ విభాగంలో రెండవ నెంబర్గా. డేరింగ్ అండ్ డాషింగ్ డ్రైవర్ అండి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్రమాణి దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. మనం చూస్తున్న డ్రైవర్ యంగ్ అండ్ డైనమిక్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుర్పరమాన దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత తొండపాడు సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. Heavy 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 competition. ఎక్కడికి వెళ్ళినా ఒకటి రెండు బహుమతులు తప్ప మిగతా బహుమతులు ఎరగనటువంటి జత అండి. మీరు చూస్తున్నటువంటి గిత్త మహానంది విన్నర్ అండి. ధీరాకు జతగా హ్యాట్రిక్ విజయం సాధించడంలో కీలక పాత్ర వహించినటువంటి గిత్త అండి, బోడి గిత్త. PVSR bulls వారి దగ్గర నుంచి రీసెంట్గా కొనుగోలు చేసిన గిత్త అండి ఇది. బోడి గిత్తకు జతగా బరిలోకి దిగుతున్నాయి. బోడి గిత్త అలాగే చెన్నకేశవ గిత్త అండి. ఈరోజు జరిగే సీనియర్స్ విభాగంలో డ్రాలో ఆరో నెంబర్గా బరిలోకి దిగుతాయి. హెవీ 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 కాంపిటీషన్ జత. మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి గిత్తలు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్రమాణ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. బోడిగిత్త అలాగే చెన్నకేశవ గిత్త అండి. PVSR bulls వారి దగ్గర నుంచి రీసెంట్గా కొనుగోలు చేయడం జరిగింది. పెరుమాల శివకృష్ణ యాదవ్ గారండి, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత తొండపాడు సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత.
ఈరోజు తొండపాడు సీనియర్స్ విభాగంలో డ్రాలో 7వ నెంబర్గా బరిలోకి దిగుతాయండి. మంచి ప్రదర్శన ఇస్తాయి గిత్తలు. మీరు ఆ వైపు చూస్తున్న గిత్త రెడ్ గిత్త, ఎక్స్ డివిఆర్ మెమోరియల్ వారి దగ్గర నుంచి సబ్ జూనియర్ విభాగంలో కొనుగోలు చేయడం జరిగిందండి. మంచి ప్రదర్శన ఇచ్చే గిత్త, ఎక్స్ డివిఆర్ రవి బుల్ అని కూడా చెప్తాం దాన్ని. అలాగే పెరుమాల శివకృష్ణ యాదవ్ గారి దగ్గర సీనియర్స్ విభాగంలో బరిలోకి దిగుతుంది. అలాగే జూనియర్ విభాగంలో మేళ్ళ చెరువులో ట్రాక్టర్ బహుమతి కైవసం చేసుకున్న జత అండి ఇది జత. మంచి ప్రదర్శన ఇస్తాయి. ఇవాళ మంచి బహుమతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. PSKY bulls, Perumala Sivakrishna Yadav గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. Heavy, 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 heavy competition జత. ఎక్స్ డివిఆర్ రవి బుల్ అండి. డివిఆర్ మెమోరియల్ వారి దగ్గర నుంచి కొనుగోలు చేశారు. ఆ తర్వాత మేళ్ళ చెరువు జూనియర్ విభాగంలో బరిలోకి దిగి ట్రాక్టర్ని కూడా కైవసం చేసుకున్నాయి గత సంవత్సరం. ఆ తర్వాత రెస్ట్లో ఉండి సీనియర్స్ విభాగంలోకి దించడం జరిగింది. మరి ఇవాళ తొండపాడు సీనియర్స్ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. తొండపాడు సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి, SBR bulls, ఏ నారాయణపురం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. Heavy, heavy, heavy competition జత అండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. సర్దార్ అండ్ సలార్ అన్న, సర్దార్ అండ్ తల్వార్ గిత్తల జత. మీరు చూస్తున్న గిత్తండి సర్దార్. న్యూ కేటగిరీ విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు ఇచ్చినటువంటి గిత్త. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి గిత్త తల్వార్ గిత్త అండి. సర్దార్కి తల్వారు తోడైన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి రెండు బహుమతులు తప్ప ఇంకొక బహుమతి ఎరగనటువంటి గిత్తలు. మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలండి. తొండపాడు సీనియర్స్ విభాగంలో 3వ నెంబర్గా బరిలోకి దిగుతాయి. మరి ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయి వేచి చూద్దాం. మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని Chakri bulls YouTube channel తరపు నుంచి కోరుకుందాం. సర్దార్ అండ్ తల్వార్.
మీరు చూస్తున్న గిత్తె అండి సర్దార్. గొర్లగుట్ట హేమనాథ్ రెడ్డి గారి దగ్గర నుంచి దాదాపు 27 లక్షల రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. SBR bulls అండి. షేక్ మహబూబ్ బాషా గారు, బుల్లెట్ బాషా గారు అంటారు. ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఈరోజు Daksha Group Construction managing director వారి పేరు మీదుగా బరిలోకి దిగుతున్నాయి ఈరోజు. ఇది ఎక్కడి నుంచి? నాదెండ్ల గ్రామం నుంచి కొనుగోలు చేయడం జరిగిందండి ఈ గిత్తను రీసెంట్గా. సర్దార్కి గిత్త కలిసిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి. ఏ నారాయణపురం SBR bulls heavy competition జత. Thank you అన్న.